జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఈ మాసకాలంలో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని విశ్లేషణలు, ఈ మాసం ఈ ఏప్రిల్ నాలుగో నెల ఎటువంటి ఫలితాలను ఇస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమికులలో గత కొంతకాలంగా ప్రేమకు సంబంధించినటువంటి కొంత మానసికమైన ఆందోళనతో బాధపడుతూ ఈ ప్రేమ సమస్యలోంచి ఎంతగా బయటపడాలని ప్రయత్నం చేసినా కానీ బయటపడక ఇటు కెరియర్ని, తర్వాత వ్యక్తిగత జీవితాన్ని ప్రశాంతం లేక, ప్రేమించినటువంటి వారిని మర్చిపోలేక వారు దూరమైనటువంటి బాధతో ఇటు తల్లిదండ్రుల విషయంలో బాధపడుతూ, కుటుంబ ఫ్యామిలీ పరంగా బాధపడుతూ, తర్వాత ఇష్టం లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ వారిని మర్చిపోలేక వేదన పడుతున్నటువంటి వారి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం వారికి తగిలినటువంటి గాయానికి కాలమే మందు పెట్టేటటువంటి ఒక మార్గం, అంటే ఆ సమస్యలోంచి ఆ గాయంలోంచి బయటపడేటటువంటి ఒక దారి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ తప్పకుండా జరిగే యోచన ఉంటుంది. అదే మాదిరిగా ఈ సమయంలో గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏమిటంటే, ప్రేమికులలో కొంతమంది హ్యాపీగా ఉన్నాము, మేము బాగానే ఉన్నాం కదా, మాకు ఏ సమస్య రాదు, చిన్న చిన్న సమస్యలు వచ్చినా పోతున్నాయి, మాకు ఏ ఇబ్బంది లేదు అనుకున్నటువంటి వారు, ప్రజెంట్ మాకు ఏ సమస్య రాదులే అనుకున్నటువంటి వారికి తప్పకుండా స్నేహితుల వలన, మధ్య వ్యక్తుల వలన, కొంతమంది మిమ్మల్ని విడదీయటానికి ప్రయత్నాలు చేసేటటువంటి వ్యవహారాల వలన చాలా కాలంగా సన్నిహితంగా ఉన్నటువంటి మీ ప్రేమాభిమానం కూడా కాస్త వ్యతిరేకంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మధ్యవారికి దానికి సంబంధించిన వ్యక్తులకి అవకాశం ఇవ్వకోకుండా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అదేవిధంగా మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి మీరు ప్రేమించిన విషయాన్ని తెలుసుకోవటము, అంటే మీరు ఇష్టపడుతున్నామన్న విషయం తెలియపరచటము ఈ ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెల మీకు కరెక్ట్గా అనుకూలిస్తుందా లేదా అంటే ఈ అంశాన్ని పరిశీలించినట్టయితే మనము మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి ఏదైతే మీరు తెలియచెప్పాలనుకుంటున్నారో ఈ సమయకాలం అనేది మీకు అనుకూలిస్తుంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి ఇష్టాన్ని వారికి డైరెక్ట్గా కాకుండా ఫోన్ ద్వారాగో, మెసేజ్ ద్వారాగో, ఫ్రెండ్ ద్వారాగో, లేదంటే వేరే గిఫ్ట్ ద్వారాగా మీరు తెలియపరిచే మార్గం చేయండి. ఈ సమయకాలం మీకు కొంత క్లారిఫికేషన్ ఉంటుంది, ఆ సమస్య నుంచి బయటపడే దారి దొరుకుతుంది. అలాగే తల్లిదండ్రులకు తెలియపరిచే అంశంలో కూడా ఈ సమయకాలం మీకు కాస్త ఓర్పు అవసరం. అంటే పెద్దవాళ్ళకి వారి వారి పనుల మీద ఈ ఏప్రిల్ మాసమైనటువంటి ప్రయత్నాల్లో వారి వ్యక్తిగత పనులు, సమస్యలు, ఈ రకమైనటువంటి ఇబ్బందులు బిజీగా ఉంటుంటారు. కాబట్టి ఈ సమయకాలం అనేది మీకు తల్లిదండ్రులు తెలియపరిచేదానికి సమయం అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ సమయకాలం కాస్త పోస్ట్ పోన్ చేయటం మంచిది. ఇంకా పెద్దవారి నుండి కూడా ఒకవేళ తెలిసినా మీకు వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే కాస్త కుల మతాలకు సంబంధించి, క్యాస్ట్కి సంబంధించి పెద్దవాళ్ళు ఏదైనా కాస్త అర్థం చేసుకోగలిగినా వాళ్ళని వ్యతిరేకం చేసేవాళ్ళు, తర్వాత ఇష్టపడినటువంటి వాళ్ళు ఒకవైపు వాళ్ళు ఒప్పుకున్నా ఇంకొక వాళ్ళని ఒప్పుకోకుండా పక్కవారు పైన వారు చెడగొట్టేటటువంటి వారు, ఈ తరహా సమస్యల వలన కూడా పిల్లలు కాస్త పెద్దవారి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా వారి ఇష్టాయిష్టాలను బట్టి వీరు బాధపడేటటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. అదే మాదిరిగా కొన్ని పిల్లల మధ్య జరిగేటటువంటి, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని ప్రేమలలో ఈ ఏదైతే కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, IT రంగంలో కానీ, గవర్నమెంట్ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళల్లో ఇంతకుముందు ఏదైతే ప్రేమకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఆ ప్రేమ ఇబ్బందుల వలన కాస్త మానసికంగా బాధపడి నమ్మి నష్టపోయాము అని అనుకోని ఎదురు బెదురుగా ఉన్నప్పటికీ ఒకే దగ్గరగా ఉన్నా కానీ ఏమీ చేయలేనటువంటి ముందుకు ప్రేమను ముందుకు పోనీలేక వాళ్ళు చేసినటువంటి బాధని మర్చిపోలేక ఇలా మానసికంగా బాధపడుతున్నటువంటి వారు, వీరికి తర్వాత కొంతమంది బతుకు తెరువు కోసం ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ కొన్ని స్నేహాలు, ప్రేమలు, సంబంధాలు ఈ రకంగా కొంత వారి వారి పర్సనల్ జీవితంలో కొన్ని పరిచయాలు ఏర్పరచుకొని కొన్ని రోజులకే వారు అనవసరంగా దూరం అవ్వటము, వాళ్ళతో వ్యతిరేకత ఏర్పడటం, వారు మళ్ళీ వేరే దారిలోకి వెళ్ళిపోవటము, ఇలా వారిని మర్చిపోలేక అటు పోయిన పని వదిలిపెట్టుకొని చదువు గురించి, విద్య గురించి, తర్వాత ఉద్యోగం గురించి తరహా అన్ని పనులు పక్కకు పెట్టి మానసికమైన ఆందోళన చెందుతున్నటువంటి ఈ తరహా కలిగిన వారికి కూడా ఈ సమయకాలం ఒక చక్కటి సదుపాయాన్ని, ఒక అవకాశాన్ని, వారి వారి సమస్య నుంచి బయటపడేటటువంటి ఒక దారి దొరికే ప్రయత్నం కూడా చేస్తుంది. దాన్ని మీరు సకాలంగా వినియోగించుకొని కరెక్ట్గా మీరు లీడ్ చేసుకోగలిగితే మీరు పడుతున్నటువంటి ఆ బాధ నుంచి పూర్తిగా బయటపడే దారి మాత్రం తప్పకుండా దొరుకుతుంది. అదేవిధంగా కొందరిలో ఈ వివాహేతర సంబంధాలు అంటే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల, వ్యక్తిగత వివాహేతర సంబంధాల వలన ఒక్కొక్కరు ఫ్యామిలీ, కుటుంబం, పిల్లలు ఉన్న కొంతమంది యువత యువకులలో, కొంతమంది పెద్దవారిలో కూడా ఏం జరుగుతుందంటే బయటకు చెప్పుకోలేక ఇళ్లల్లోనూ లోలోనూ మగ్గిపోతూ, ఇంట్లో సమస్యలు పడుతూ, భార్యాభర్తల మధ్య వ్యతిరేకాలు అవుతూ, ఈ వ్యక్తిగత సమస్యల్లో ఏదైతే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ముందుకెళ్ళిపోయి వెనక తిరిగి రాలేని పరిస్థితుల్లో వారిని విడిచిపెట్టలేక వారితో కలిసి బతకడానికి సమాజం నలుగురిలో నవ్వులు పాలై చాలా డబ్బు పరంగా, ధనం, ఆరోగ్యం, వెళ్తూ ఇలా అన్నీ ఆ టెన్షన్ల వల్ల కోల్పోయి ఏదైతే మానసికంగా ఆందోళన చెందిపడి ఉన్నారో వారికి ఈ సమయకాలము ఇంకొంత దుఃఖము, ఇబ్బంది పెట్టే పరిస్థితులు, కాలము, మనుషులు, నరులు ఇబ్బంది పెట్టే పరిస్థితులు అధికంగా ఉంటాయి. అందులో కాస్త ధైర్యంగా, ముందస్తు ధైర్యంతో ఉండవలసినటువంటి పరిస్థితులు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సినవి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు పడుతూ ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ సమస్యకి 11 రోజుల్లో పూర్తి పరిష్కారం చేస్తాము. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.